మూడవ అధ్యాయం దేవుడైన యహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము గలదై ఉండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలములనైనాను మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియో వాటిని ముట్టకూడదనియో చెప్పినని సర్పముతో అనెను అందుకు సర్పము మీరు చావనే చావరు అనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియో మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వరే ఉందురనియో దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు నై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను అతడు కూడా తినెను అప్పుడు వారిద్దరు కన్నులు తెరవబడెను వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకుని చల్లపూటను ఆదామును అతని భార్య భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవా స్వరమును విని దేవుడైన యహోవా ఎదుడికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యహోవా ఆదామును పిలిచి నీవెక్కడ ఉన్నావనను అందుకతడు నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరునిగా నుంటిని గనక భయపడి దాచుకు దాగుకుంటునను అందుకైనా నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియగా నేను తింటిననను అప్పుడు దేవుడైన యహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటుననను అందుకు దేవుడైన యహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శప్పించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందు మరియు నీకును స్త్రీకి నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరము కలుగ అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడమి మీద కొట్టుదు అని చెప్పాను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పెను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలములు తింటివి గనక నీ నిమిత్తము నీళ్ళ క్షిపించబడి బడి ఉన్నది ప్రయాసముతో నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును పొలంలోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు ఏలయనగా నేల నుండి నీవు తీయబడితేవి నీవు మన్నే గనక తిరిగి మన్నై అని చెప్పెను ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను ఏలైనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి దేవుడైన ఎహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారి వారికి తొడిగించాను అప్పుడు దేవుడైన ఎహోవా ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడ కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరం జీవించునేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీయబడనో దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతని పంపివేశను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కేరూబులను జీవవృక్షనకు పోవు మార్గంను కాచుటకు ఇటు అటు తిరుగుచున్న కడ్గ జ్వాలను జ్వాలలను నిలవబెట్టెను దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన హృదయంలో గాక ఆమేన్.